హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ మీవి కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. You versus them. ఇవి మీకండి, ఇది మీ పర్సన్ది. ఫస్ట్ మీ రీడింగ్ చూద్దాము. మీరు ఏం ఆలోచిస్తున్నారు, ఎలా ఉన్నారు, మీ పరిస్థితి ఏంటి అనేది చూద్దాము. మీ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మ కార్డ్స్ కదుపుతున్నప్పుడు. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకొని కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్. ఎప్పుడు మీ కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. గతంలో చేసిన వీడియోస్ కూడా మీ ముందుకు వచ్చినాయి అంటే మీకు ఏదో ఇన్ఫర్మేషన్ మీ దగ్గరకు చేరాలని కోరుకుంటున్నట్టు మీరు అర్థం చేసుకోండి. దానిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. ఓకే, ఇది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అండి, గుడ్ లక్ కార్డ్ అనమాట. ఏంటంటే కర్మ కర్మ కార్డు ఇది. ఇప్పటి వరకు మీరు ఇబ్బందులు పడుతుంటే ఇక మంచి లైఫ్ వచ్చే అవకాశం ఉంటుందండి. అంటే కర్మను బేస్ చేసుకొని ఉంటుందన్నమాట. మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు వస్తుందన్నమాట. ఇప్పటి వరకు బాధలు పడి ఉంటే ఇక ముందు మంచిగా మంచి లైఫ్ లీడ్ చేసే అవకాశం ఉంటుంది. మీ ఫేట్ని మార్చే కార్డు అనమాట ఇది. మీలో మీ జీవితంలో అప్ అండ్ డౌన్స్ నిర్ధారిస్తుంది అన్నమాట ఈ కార్డు. మీరు ఊహించిన విధంగా జరుగుతుంటాయి సిచ్యువేషన్స్. మేజర్ ఆర్కానా కార్డ్స్ అండి ఇవి. డెత్ వచ్చింది. మీరు ఏదైతే సఫర్ అవుతున్నారో దానికి ఎండింగ్ పడిపోతుందండి. న్యూ బిగినింగ్స్ జరుగుతాయి. మీలో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. మీరు ఏదైతే సైకిల్స్ ఇబ్బంది పడుతున్నారో అవి కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ సైకిల్లోకి మీరు వెళ్తున్నారన్నమాట.
The chariot. మీరు మంచి ప్రోగ్రెస్లో ఉన్నారండి. మీ వృత్తి పట్ల ప్రోగ్రెస్లో ఉన్నారు. మీ ఏదైనా యాక్షన్ తీసుకోవాలంటే తీసుకోగలుగుతున్నారు. చాలా డిటర్మినేషన్గా వర్క్ చేస్తున్నారు. మీ will power బాగా పెరిగింది. చాలా కంట్రోల్గా మీరు ఏం చేయాలనుకునేది ఒక క్లారిటీగా, కరేజియస్గా ముందుకు వెళ్తున్నారు. యుద్ధంలో విజయభేరి మోగించిన విధంగా, విజయభేరి ఎలా మోగిస్తారో ఆ విధంగా ఉన్నారు మీరు. ఏదొచ్చినా నేను చూసుకోగలను, నేను ఏదైనా నా సమస్యను నేనే సాల్వ్ చేసుకోగలను అన్న తీరులో ఉన్నారనమాట మీరు. లవర్స్ చూడండి, అన్నీ మేజర్ ఆర్కానా కార్డ్స్ ఏనండి. మంచి జరుగుతుంది మీ లైఫ్లో. The chariot, death, wheel of fortune, the lovers, ఇవన్నీ మేజర్ ఆర్కానా కార్డ్స్ అండి. మీ ప్రేమ చాలా హార్మోనీగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. మీ రిలేషన్షిప్లో రీయూనియన్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు మీ పర్సన్కి చాలా ప్యాషన్గా ఉన్నారు. మీరు ఒక అలైన్మెంట్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నారు. చాలా మీ పర్సన్ని మీరు ఇష్టపడుతున్నారు. స్ట్రెంత్ని కూడగట్టుకుంటున్నారు అన్నమాట. ఇద్దరు కలిసి జీవించాలి, హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి. ఇది ఒక రకంగా డెస్టినీ కల్ప యూనివర్స్ కలిపిన బంధం అండి. మీది డివైన్ కలిపిన బంధం అన్నమాట. కాకపోతే కర్మ అనుభవించాల్సి ఉండి ఈ సమస్యలో మీరు బాధపడుతున్నారు, కానీ లేదంటే మీది డివైన్ కలిపిన బంధం. మీరు డబ్బులు సేవ్ చేస్తూ ఉన్నారు, చాలా సెక్యూర్గా ఉన్నారు, చాలా కంట్రోల్గా ఉన్నారనమాట. కంట్రోల్గా ఉన్నారు. ఏదైనా కంప్లీట్గా వర్క్ కంప్లీట్ చేస్తున్నారు, ప్రోగ్రెస్ వేలో వెళ్తున్నారు, మీకు తగ్గట్టు ఫౌండేషన్ స్టార్ట్ చేసుకుంటున్నారు. మీ పవర్ని మీరు స్టెబిలిటీగా ఉంచుకుంటున్నారండి.
స్ట్రెంగ్త్, వావ్, ఇది మేజర్ ఆర్కన్ కార్డే. మీరు ఒక కరేజియస్గా, ఫ్యాషనబుల్గా మీ పవర్ని మీరు ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్తున్నారండి. మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ని బాగా పికప్ చేసుకుంటున్నారు, ఫోకస్డ్గా ఉన్నారు. మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఏంటనేది కంపాషన్గా ఉన్నారు. మీరు ఎవరినైనా ధీటుగా ఎదుర్కోగలను అన్న తీరులో తయారవుతున్నారన్నమాట. చాలా కంట్రోల్గా ఉన్నారు. మీ వెనక ఏం జరుగుతుంది ఏంటి అనేది అబ్జర్వ్ చేసుకోగలుగుతున్నారు. మీ దగ్గ మీరు ఏవైతే బ్యాగేజెస్ బాధపడుతున్నారో వాటినన్నిటినీ విడిచిపెట్టేస్తున్నారు. మీ సమస్యల్ని విడిచిపెట్టి ముందుకు వెళ్తున్నారు అనమాట. చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరిగి మీరు మీరు అనుకున్న విధంగా మీరు ముందుకు లైఫ్ లీడ్ చేసుకుంటూ వెళ్తున్నారు. The Hermit bottom of the deck వచ్చేసి మీ మీరు సోల్ సెర్చింగ్లో ఉన్నారండి. మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటున్నారు. ఏం జరుగుతుంది ఏంటి, మా నిజాలేంటి, మీకు ఏ విధంగా సమస్యలు మీరు ఎదుర్కోవాలి ఏంటనేది మీరు తెలుసుకో తెలుసుకోగలుగుతున్నారు. ఒంటరిగా ఉండి ఇవన్నీ ఆలోచన చేస్తున్నారన్నమాట. ఇండిపెండెంట్గా ఉంటున్నారు. మీ మనసు ఏం చెప్తుందో దాన్నే ఫాలో అవుతున్నారు. మెడిటేషన్ చేస్తున్నారు. మీరేం చేస్తుంది ఏంటనేది క్లారిటీగా చేస్తున్నారన్నమాట. ఇదండి మీ ఫీలింగ్స్. నెక్స్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండమ్మా కార్డ్స్ కదుపుతున్నప్పుడు. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఎవరైనా చూడవచ్చండి. భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చు. కాకపోతే మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఓ వరల్డ్, చాలా మీకు మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చినాయండి. మీ పర్సన్కి కూడా మేజర్ ఆర్కానా కార్డే వచ్చింది. ఒక సైకిల్ కంప్లీట్ అయ్యి నెక్స్ట్ సైకిల్లోకి ఎంటర్ అవుతున్నారన్నమాట.
ఈసారి మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉంటుందండి. ఇద్దరిది మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చినాయి అంటే జరుగుతుంది. సెలబ్రేషన్ చేసుకునే అవకాశం ఉంది. మీరిద్దరూ మీతో కలిసి ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, మీతో కలిసి సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. తనకైతే భార బాధ్యతలు బరువులు ఉన్నాయో వాటిని వదిలిపెట్టి మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు. మీతో జాయ్ఫుల్గా ఉండాలని కోరుకుంటున్నారు. చాలా కష్టపడుతున్నారండి, చాలా కష్టపడుతున్నారు. తన స్టాండర్డ్స్ని హై స్టాండర్డ్స్గా చేసుకోవాలి, తను చేసే వృత్తిలో ఒక పై పొజిషన్కి వెళ్ళాలని తన స్కిల్స్ని డెవలప్ చేసుకుంటున్నారు. ఏదైతే తను మిమ్మల్ని మరువలేక, మిమ్మల్ని మరవాలంటే పనిలో నిమగ్నం అవుతున్నారన్నమాట. మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. ప్రాక్టికల్గా తన స్కిల్స్ని తను ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. తన బిజినెస్ని ముందుకు తీసుకెళ్తున్నారు. Seven of cups. కొత్త కొత్త ఆపర్చునిటీస్ని వెతు వెతుక్కుంటున్నారు. తన కోరికలు సక్సెస్ అవ్వాలి, తను ఏం పట్టుకున్నా అది సక్సెస్ దారికి వెళ్ళాలని కోరుకుంటున్నారు. తనలో ఉన్న ఏవైతే ఇల్యూషన్స్ ఉన్నాయో వాటిని వదిలేసేయాలి. పగటి కళలు ఏవైతే కంటున్నారో వాటిని వదిలేసేయాలని కోరుకుంటున్నారు. ఏదైతే మిమ్మల్ని లాస్ అయ్యారో దాన్ని తను ఫుల్ఫిల్ చేసుకోవాలని కోరుకుంటున్నారండి. మీ మీ రిస్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలనుకుంటున్నారు. మీ తన తనేంటి, తన పరిస్థితి ఏంటి అనేది తెలుసుకోగలిగారు ఇక్కడ. వావ్, మీకు లవర్స్ కార్డు వచ్చింది, తనకి లవర్స్ లవర్స్ కార్డు వచ్చిందండి. అంటే మీది డివైన్ కలిపిన బంధం అండి. ఈ పర్సన్ను నిజాయితీగానే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. మీరేమీ బాధపడిన అవసరం లేదు, తను నిజాయితీగానే ఉన్నారు మీతో.
కాకపోతే ఇన్మెచ్యూరిటీ వల్ల ఇలా జరిగినాయి. మళ్ళా హార్మోని మంచిగా వచ్చే అవకాశం ఉందండి. చాలా ప్యాషనబుల్గా ఉన్నారు మీ పట్ల, మీతో డీప్ లవ్లో ఉన్నారనమాట. తన స్ట్రెంగ్త్ని తను గైన్ చేసుకుంటున్నారు. మీతో కలిసి జీవించాలని కోరుకుంటున్నారు. త్వరలో రీయూనియన్ చేయాలని కోరుకుంటున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారండి. ఫైనాన్షియల్గా గ్రో అవ్వాలి, కొత్త కొత్త ఆపర్చునిటీస్ని తన లైఫ్లోకి తెచ్చుకోవాలి, తన స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి, తన డిజైర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకోవాలి అని చెప్పి ఆలోచన చేస్తున్నారండి. The the star major arcana కార్డ్సే వస్తున్నాయండి చక్కగా. మీ తను అనుకున్నవి జరుగుతాయని హోప్ అయితే ఉందండి, తనకి నమ్మకం ఉంది. మీతో కలిసి జీవించాలనుకుంటున్నారు. స్పిరిచువల్గా కూడా గ్రో అయ్యారు. వారిలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందండి. బ్యాలెన్స్డ్గా ఉన్నారు ఇప్పుడు. తను తను బ్యాలెన్స్డ్గా ఉంచుకుంటున్నారు. తన లోపల ఏవైతే తప్పులు ఒప్పులు తను చేసింది ఏంటి అనేది మొత్తం తను సెట్ చేసుకుంటున్నారన్నమాట. ఇల్యూషన్స్ నుంచి బయటకు వచ్చి తను తను మార్చుకుంటున్నారు. ఏం జరిగింది ఏంటి అనేది మొత్తం ఇప్పుడు తను తెలుసుకోగలుగుతున్నారు. ప్రోగ్రెస్లో ఉన్నారండి. కొత్త కొత్త ఆపర్చునిటీస్ కూడా తన దగ్గర వచ్చే అవకాశం ఉందండి. మీతో ట్రావెల్ చేయాలని తను కోరుకుంటున్నారు. Page of swords. తనకి కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నాయి. తనకి మీ గురించి తెలుసుకోవాలన్న తపనుంది. అందువల్ల ఆన్లైన్లో మిమ్మల్ని సెర్చ్ చేయటం, లేదంటే తను మీ చుట్టుపక్కల ఉన్నట్లయితే మీ చుట్టుపక్కల వారిని ఎంక్వైరీ చేయటం ఇలా చేస్తున్నారండి. మీ గురించి తెలుసుకోవాలని తను తెలుసుకుంటున్నారు. చాలా రెస్ట్లె రెస్ట్లెస్గా ఉన్నారు.
కొత్త కొత్త ఆలోచనలు అయితే చేస్తున్నారు, మీతో ఎలా కలవాలి ఏంటి అనేది. ఇలా ఉన్నాయండి మీ పర్సన్ ఆలోచనలు. ఇప్పుడు రొమాన్స్ ఏంజల్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తారో చూద్దామండి. చూపించండి ఏంజల్స్, మా వ్యూవర్స్ మీరు ఇచ్చే గైడెన్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. లేట్ ఇవి మీకు date of birth, me date of births లేదంటే మీవి స్పెషల్ అకేషన్ డేట్స్ ఏంటి అనేది చెప్తాను, చూసుకోండి. Ten, thirteen, seven, six, four, eight. మీ పర్సన్వి twenty one, eight, seven, six, seventeen, three, eleven. ఇలా ఉన్నాయండి డేట్స్. వీటిలో మీ ఇంపార్టెంట్ బర్త్డే డేస్ అవ్వచ్చు, లేదన్నా మీకు ఇంపార్టెంట్ డేట్ ఏదైనా అవ్వచ్చు, మీ మ్యారేజ్ డే అవ్వచ్చు, లేదంటే మీ అకేషన్ ఏదన్నా అవ్వచ్చు, లేదు మీ బర్త్ డేట్స్ అవ్వచ్చు. అలా ఉన్నాయండి. నెక్స్ట్ మీ name letters W O R L D T H S T R A N P R T G H. ఈ లెటర్స్ మీవి అవ్వచ్చండి. సి మీవి కానీ మీ పర్సన్ కానీ ఈ లెటర్స్లో ఉండి ఉండొచ్చు అన్నమాట, మీ పేరులో కానీ అలా. రొమాన్స్ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారో చూద్దామండి.
Bottom of the deck వచ్చేసి ఇక్కడ పెడతాను. మీ రిలేషన్షిప్లో లైట్ హార్ట్గా, ఫన్గా, చిన్న చిన్న ప్రేమపూర్వక విషయాలతో ముందుకు వెళ్ళాలి అని చెప్తున్నారండి. హాస్యంతో, స్మైల్తో మీ బంధాన్ని బలోపేతం చేయమని చెప్తున్నారనమాట. రిలీజియస్ ఫ్యాక్టర్స్, మీ లవ్ లైఫ్ మీద మీరు నమ్మకాలు పెట్టుకోవాలి. ఆధ్యాత్మికంగా మీరు ఉండటం వల్ల ఆ ప్రభావం మీ లవ్ లైఫ్ మీద పడుతుంది అని చెప్పి చెప్తున్నారు. అంటే మీరిద్దరి ఆలోచనలు లేదా మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ వారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ మధ్య తేడాలు కనిపిస్తున్నాయి అన్నమాట. ఇద్దరికీ పడట్లేదు. మీ పర్సన్ సర్ తరపు వాళ్ళు మీ మీ తరపు వాళ్ళకి మధ్య తేడాలు ఉన్నాయన్నమాట. అందువల్ల దాన్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తున్నారు. అంటే కొంతమంది క్యాస్ట్ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, వారికి వీరికి పొసగదు. లేదు ఇద్దరు భార్యాభర్తల మధ్య తేడా వచ్చినప్పుడు అటు వారికి ఇటు వారికి పడదు, అలా వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. హార్ట్ టు హార్ట్ కన్వర్సేషన్, మీరు మీరిద్దరూ హృదయపూర్వకంగా మాట్లాడుకోవాలని చెప్తున్నారండి. నిజాయితీగా మీ ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలి, అది అవసరం కూడా. అలా షేర్ చేసుకున్నట్లయితే మీ రిలేషన్షిప్ క్లీన్ అండ్ క్లియర్గా ఒక అవగాహనతో ముందుకు వెళ్తుంది అని చెప్పి చెప్తున్నారు. సెపరేషన్, కొంతకాలం డిస్టెన్స్ వచ్చి ఉండొచ్చు, ఒకరికొకరు టైం స్పెండ్ చేసే టైం లేకపోవచ్చు. ఇది పర్మనెంట్ కాదు కదా. కానీ మీరు మీరిద్దరూ విడిగా ఉండే పరిస్థితి వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ కలిసి ఉన్నప్పుడు అలా విడిగా ఉండే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. రీట్రీట్. కొంత సమయం మీరిద్దరూ బయట ప్రపంచం నుంచి దూరంగా ఉండి మీ రిలేషన్షిప్ మీదే ఫోకస్ పెట్టండి అని చెప్పి చెప్తున్నారు. మీకు ప్రైవేట్ టైం అవసరం, మీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవటం అవసరం అని చెప్పి చెప్తున్నారండి. Make the effort. నిజమైన ప్రేమ విలువైనది, దానికోసం మీరిద్దరూ కృషి చేయాలి అని చెప్తున్నారు. ఒకవైపు ప్రయత్నం కాకుండా ఇద్దరూ మీ రిలేషన్ కోసం ముందడుగు వేయాలి అని చెప్పి ఉందండి. Getting to know each other. మీరిద్దరూ కొత్త కోణాల్లో ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి అని చెప్పి చెప్తున్నారండి. డీప్గా తెలుసుకుంటే బంధం ఇంకా స్ట్రాంగ్గా తయారవుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఓవరాల్గా మనకి రొమాన్స్ ఏంజల్స్ మనకి ఏం చెప్తున్నారంటే, మీ రిలేషన్షిప్లో ఫన్ను, రొమాంటిక్ వైపు కూడా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. ఫ్యామిలీ, కల్చరల్స్ లేదా ఆధ్యాత్మిక తేడాలు మీ మధ్య ఇబ్బందులు సృష్టించే అవకాశం ఉందని చెప్తున్నారు. దానికి మీరు క్లీన్గా, నిజాయితీగా మాట్లాడుకోవాలి అని చెప్పి తెలియజేస్తున్నారు. మీ మధ్య తాత్కాలికంగా డిస్టర్బెన్స్ ఉన్నా మరలా మీరు దానికి టైం ఇస్తే స్ట్రాంగ్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారనమాట. నిజమైన ప్రేమ ఉంటే ఇద్దరూ కృషి చేయాలి. ఇద్దరికి ప్రేమ ఉంటే ఇద్దరూ కృషి చేస్తే మంచి స్ట్రాంగ్ రిలేషన్షిప్ తయారవుతుంది అని చెప్తున్నారు. చివరిగా మీరు ఒకరినొకరు మరింత లోతుగా తెలుసుకొని మీ రిలేషన్షిప్ని మరింత స్ట్రాంగ్గా తయారు చేసుకుంటే బాగుంటుంది అని చెప్తున్నారు. అంటే మీ రిలేషన్షిప్లో చాలా టెస్టులు ఉన్నాయండి, చాలా టెస్టులు వస్తున్నాయి, వస్తాయి కూడా. కానీ మీరిద్దరూ నిజాయితీగా ఉంటూ సమయం కేటాయించుకుంటూ కృషి పెట్టగలిగితే మీ బంధం నిలబడుతుంది అని చెప్పి చెప్తున్నారండి. ఇదండి ఇప్పుడు ఏంజల్స్ మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తారో చూద్దామండి. చూపించండి ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే guidance. Listen your intuition, మీ ఇంట్యూషన్ని వినండి మీరు అని చెప్తున్నారు. మీ రిలేషన్షిప్లో మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే మీ మనసు చెప్పింది వినండి. ఇంప్రూవింగ్ హెల్త్, మీకు హెల్త్ ఏమైనా ఇబ్బందిగా ఉంటే హెల్త్ ఇంప్రూవ్ అవుతుందంటండి. Improving the health. A year from now, ఇప్పటి నుండి ఒక సంవత్సరం లోపు ఇవన్నీ జరుగుతాయి అని చెప్తున్నారండి. అన్లైక్లీ. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.